ఈరోజు జూలై 7 ఒక ప్రత్యేకత ఉంది. చాలామందికి తెలిసి ఉండొచ్చు, లేకపోతే తెలియకపోవచ్చు. భారతదేశంలో ప్రత్యేకించి మన తెలుగు మన కోనసీమ లేదా తెలుగు ప్రాంతాల్లో అత్యంత ప్రముఖులు స్వతంత్ర సమరయోధులు కళా వెంకట్రావు గారి జయంతి ఈరోజు. ఇక రెండవది, ఇండియన్ సినిమా భారతదేశంలో మొట్టమొదటిసారిగా అడుగుపెట్టింది జూలై 7, 1896. సో ఈరోజు ఇండియన్ సినిమా డే కూడా. ఆ సినిమాలు అనేటప్పటికీ మీ తాళరేవికి ఇక్కడ ఉన్న ప్రేక్షకులు కూడా అంత సినీ పరిచయాలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు అనుకోకండి ఈరోజు. ఎందుకంటే చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. మన ఇమీడియట్ పాస్ట్ అసిస్టెంట్ గవర్నర్ సూర్యనారాయణ గారు, అట్లాగే గొల్లపాలెం రాజు గారు ఇద్దరు కూడా కలిపి ప్రొడ్యూసర్ల కింద కూడా ఒక సినిమా తీయడం జరిగింది. చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు అది. అట్లాగే మా హీరో రామకృష్ణ గారు ఉన్నారు ఇక్కడ, అమలాపురం నుంచి ఉన్నారు. అట్లాగే ఇప్పుడే వచ్చారు మా మూర్తి గారు, ఆయన కూడా సినీ ప్రముఖులతో చాలా పరిచయం ఉన్నవాళ్ళు. సో ఇండియన్ సినిమా ఇండస్ట్రీ 1896లో జూలై 7న అక్కడ ఆ రోజున ఏంటంటే వాట్సన్ హోటల్లో ఫస్ట్ టైం ఏంటంటే 6 పిక్చర్లు ఈ రోజున వేయడం జరిగింది. ఈ సినిమాకి అలాగే మన లయనిజానికి కూడా ఏంటంటే చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. సినిమా తీయాలంటే మనం చూస్తుంటాం, ఒక ప్రొడ్యూసర్ ఉండాలి, ఒక డైరెక్టర్ ఉండాలి, అలాగే మంచి కొరియోగ్రాఫర్ ఉండాలి, సినిమాటోగ్రఫీ చేసేవాళ్ళు ఉండాలి, బెస్ట్ యాక్టర్స్ ఉండాలి, దాంతోపాటు ఏంటంటే బెస్ట్ మ్యూజిషియన్స్ కూడా ఉండాలి. ఇక్కడ మనకి ప్రొడ్యూసర్ అనేటప్పటికి ఏంటంటే సాధారణంగా కల్కి అశ్విని దత్తో లేదంటే త్రిపుల తీసిన దానయ్యో ఎట్లాంటి వాళ్ళు మనకు గుర్తుకొస్తుంటారు. కానీ ఇక్కడ లయనిజంలో మనకి బెస్ట్ ప్రొడ్యూసర్ ఎవరంటే లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనలే. ఎందుకంటే ఏదొచ్చినా ఆ వ్యవస్థకి, ఆ ప్రొడ్యూసర్కి మనకి ఏంటంటే ఆర్థికంగా కానీ చెడ్డ పేరు వచ్చేలాగా కానీ మనం ప్రవర్తించకూడదు. ఈ లయనిజంలో ఈరోజు మనం అంతా ఎంతమంది ఉండి ఇలా ఉన్నామంటే మనం ఎప్పుడు కూడా అంటే ప్రొడ్యూసర్ బాగున్నాడంటే డెఫినెట్గా అది బాగుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఏది అడుగు వేసినా సరే ఆ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ మనం ఆశించి దాని గురించే మనం చేస్తూ ఉండాలి. ఇక డైరెక్టర్స్ కూడా ఉంటుంటారు. డైరెక్టర్ అంటే మనం సాధారణంగా ఏం చేస్తూ ఉంటాం అంటే బాగా ఈ మధ్యకాలంలో మనం కలిగేది ఒక రాజమౌళియో లేకపోతే నాగార్జున ఇట్లాంటి వాళ్ళు గుర్తుకొస్తుంటుంటారు. కానీ లయనిజంలోకి వచ్చేటప్పటికి కూడా మనకి ప్రతివాడు ఒక డైరెక్టరే. ఈ లయనిజంలో అనేక మంది డైరెక్టర్స్ అనేక రూపాల్లో వస్తూ ఉంటుంటారు మనకి. దానికోసం 1984 నుంచి ఇప్పటి వరకు సుమారు 40 సంవత్సరాల నుంచి అంటే లయనిజంలో నేను ఉండడానికి కారణం ఏంటంటే, లయనిజంలో నడవడానికి కారణం ఇట్లాంటి డైరెక్టర్స్ మనకి ఎక్కడ దొరకరు. అంటే ఒక పాస్ట్ గవర్నర్ అవ్వచ్చు, ఒక కొత్త మెంబర్ అవ్వచ్చు, లేదంటే ఎక్కడైనా సరే. నాకు ఇప్పటికీ కూడా బాగా గుర్తు, ఆ పరశువేది అన్న పుస్తకంలో కూడా అదే రాశాను నేను. 1985-86 అనుకుంటాను, కాకినాడ క్లబ్ మీటింగ్ అటెండ్ అవడానికి వస్తుంటే ప్రత్తిపాడు నుంచి 40 కిలోమీటర్లు ఇప్పుడు ఎస్వి రంగారావు బొమ్మ పెట్టిన ఆ ప్రదేశంలో నేను ఇట్లా క్రాస్ అవుతుంటే లెఫ్ట్ సైడ్ నేను స్కూటర్ ఇలా టర్నింగ్ తిప్పుకుని వస్తుంటే రాంగ్ రూట్లో ఒక కుర్రవాడు సైకిల్ తొక్కుంటూ వస్తున్నాడు, పెడలింగ్ చేసుకుంటాను. ఆల్మోస్ట్ నేను అతన్ని గుద్దేసేనేమో అనుకున్నాను. ఆ కోపం మీద తిట్టే నేను, ఇంటి దగ్గర చెప్పొచ్చావా ఏంటి బుద్ధి జ్ఞానం లేదా అది ఇది గట్టిగా తిట్టేస్తున్నాను. తిట్టి మళ్ళీ స్కూటర్ గేర్ మార్చుకుని వెళ్తుంటే కుర్రవాడు తప్పట్లు కొట్టి మాస్టర్ మాస్టర్ అన్నాడు. కోపం రెట్టింపు అయిపోయింది నాకు. అసలు ఏంటి దేనికోసం అలాగే మళ్ళీ ఆపేవు నన్ను అన్నాను. అంటే మీరు ఏటో అంటున్నారు నాకు అర్థం కాలేదండి అన్నాను. చేసింది అదో పని, మళ్ళీ అన్నీ చేసి మళ్ళీ ఏటో అంటున్నారు అని చెప్పి అంటావా, నువ్వు వచ్చింది ఏంటి అన్నాను. నేను తప్పు చేసి ఉండొచ్చు సార్, కానీ ఆ తప్పు ఏదో నన్ను సవరించే విధంగా కరెక్ట్గా శాంతంగా చెప్తే నాకు అర్థమవుతుంది కదా, అర్థం అవ్వకుండా అలా తిట్టుకుపోతుంటే నాకేం తెలుస్తుంది సార్ అన్నాడు. సో జీవితంలో నేర్చుకున్న గొప్ప పాఠం అది. ఎవరైనా తిట్టి మనం ఏది చేయకూడదు, మందలించాలి జాగ్రత్తగా. మందలించేటప్పుడు విషయం ఏంటో అతను తెలియజేయాలి. సో ఆ రోజున ఆ సంఘటన జరగడానికి కారణం అంటే నేను లయన్స్లో మీటింగ్ రావడం, అటెండ్ అవుతుండగా వస్తున్న సందర్భం అది. అట్లాగే ఈ 40 సంవత్సరాల కాలంలోనూ కూడా అనేక మంది దగ్గర అనేక విషయాలు నేర్చుకున్నాను. అనేక విషయాలు నేర్చుకోవడం ఏంటంటే, అదే స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, you need not read any holy book if you know how to read human beings అని. వ్యక్తులు కానీ నువ్వు సక్రమంగా చదవడం నేర్చుకుంటే నువ్వు భగవద్గీత, బైబిల్, ఖురాన్ చదవక్కర్లేదు. దానికోసం నేను ఏ సమావేశాలకు వెళ్ళినా స్టేజ్ మీద కానీ కింద కానీ పక్క వాళ్ళతోటో ఎదురు వాళ్ళతోటో ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయను. ఎందుకంటే అందరినీ చూస్తుంటుంటాను. అది కూడా ఎందుకు అంటే మాట వెండి లాంటిది, బంగారం, అది మౌనం బంగారం లాంటిది అంటుంటారు. మనం మాట్లాడితే మన స్థాయి వెండి కింద ఉంటుంది, మౌనం కింద ఉంటే డెఫినెట్గా అది బంగారం కింద మారుతుంది. అదే కొంతమంది శాస్త్రవేత్తలు, మానసిక వికాస నిపుణులు కూడా చెప్తుంటుంటారు, మాట్లాడినంతసేపు మనమేంటో మనకు తెలుస్తుంటుంది మౌనంగా ఉంటే. మాట్లాడటం మొదలు పెడితే మనలో ఎంత అజ్ఞానం బాబు, మాట్లాడటం మొదలు పెడితే మనలో అజ్ఞానం ఎంత ఉందో పక్కవాడికి తెలుస్తుంటుంది. ఎందుకంటే కొంతమంది బ్రాండెడ్ ఐటమ్స్, రకరకాల షూస్, లేకపోతే రకరకాల టిప్ టాప్గా వస్తుంటారు. వాళ్ళు చూస్తుంటే అబ్బో చాలా గొప్పవాడు, చాలా తెలివైనవాడు అనిపిస్తుంది. ఒక 5 నిమిషాలు వాళ్ళతో మాట్లాడుతుంటే పైకి గాంభీర్యం, పైకి ఆడంబరమే తప్ప లోపల ఏమీ లేదురా అని తెలుస్తుంటుంది. దానికోసం ఏంటంటే సభలకి, సమావేశాలకి ఇవన్నీ వచ్చినప్పుడు ఏంటంటే వీలున్నంత వరకు ఎదురు వ్యక్తులు మాట్లాడేటప్పుడు వినడానికి, ఎదురు వ్యక్తులు పరిశీలించడానికి ప్రయత్నం చేయాలి తప్ప మనల్ని మనం ప్రదర్శించుకోవడం కోసం ఎక్కువ ప్రయత్నం చేయకూడదు. లైన్ సమావేశంలో కూడా అదే చూస్తుంటాను నేను. ఒక వక్త బాగా మాట్లాడి వెళ్ళిపోతే ఆఖరిన ఓట్ ఆఫ్ thanks చెప్పమని చెప్పొచ్చు సెక్రటరీ గారు మొదలు పెడతాడు. అప్పుడు ఏంటంటే ఇంత బాగా మాట్లాడి మెప్పించాడు కాబట్టి నేను కూడా మెప్పించాలని చెప్పి అతను ప్రదర్శించడానికి చూస్తూ ఉంటాడు. అప్పుడు ఏంటంటే క్లీన్ బౌల్డ్ అయిపోతాడు ఆ విధంగా.
సో ఈ విధంగా మనకి లయనిజంలో అనేక మంది డైరెక్టర్స్, అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే కొత్త సభ్యులు కూడా వచ్చారు. కొత్త సభ్యులు కూడా లయనిజంలో ఎందుకు జాయిన్ అవ్వాలి, ఎందుకు కొనసాగాలి అని తెలియాలి. నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, లయనిజం అనేది ఒక గొప్ప కార్ఖానా. ఈ కార్ఖానాలో నీకు ఏది కావాల్సి అది నేర్చుకునే అవకాశం మనకు వస్తుంటుంది. నీలో భావ వ్యక్తీకరణ పెరగాలి అనుకున్నప్పుడు నువ్వు ఎండమూరి వీరేంద్రనాథ్ గారి దగ్గర, గంపా నాగేశ్వర గారి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. లయనిజంలో ప్లేయర్ దగ్గర నుంచి అది మొదలుపెట్టి ఎవరెవరు ఎలా మాట్లాడుతున్నారో చూసి నేర్చుకుంటూ ఉంటే అద్భుతంగా నువ్వు కూడా డెవలప్ అవ్వచ్చు. నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, 1984లో ఫస్ట్ టైం లయన్స్ ప్రేయర్ చదివినప్పుడు కాకినాడ లయన్స్ క్లబ్లో ఎంతకంటే బలమైన రాష్ట్రంలో ఉండేది. దాని ముందు చదవడానికి ఆల్మోస్ట్ 10-15 సెకండ్లు చదివిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోయి ఏం చదివానో తెలియక మొత్తం మీద మేనేజ్ చేశాను. జీవితంలో మొట్టమొదటిసారి స్టేజ్ ఎక్కడం, లైలా కాలేజీలో నేను చదివినా, డిఎన్ఆర్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా, ఇవన్నీ చేసినా ఎప్పుడు పబ్లిక్లో మాట్లాడాల. దిగిన తర్వాత అప్పట్లో గోసాల భాస్కర్రావు గారు, రామ్ గోపాల్ లునాని గారు, ఇట్లాంటి వాళ్ళంతా ఉండేవారు, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా. ఆ లునాని గారు భుజం మీద కొట్టి బాగానే చదివావయ్యా అన్నారు. ఓ పొంగిపోయాను నేను. నా వయసు 27 ఏళ్ళప్పుడు. తర్వాత పరిచయం అయిన తర్వాత అన్నారు, నేను మళ్ళీ అయినా అవకాశం ఇస్తారంటే సార్ మళ్ళీ చదువుతాను అన్నాను. మొదటి రోజు నువ్వు చదివింది నువ్వు అన్ని బూతులు చదివావు, మళ్ళీ ఇంకోసారి ఎందుకు అన్నారు. తర్వాత పరిచయం అయిన తర్వాత మరి ఎందుకు చెప్పలేదండి ఆ రోజు నాకు అన్నాను. అంటే అది లయన్స్ ప్రవర్తన నియమావళి అన్నారు. లయన్స్ ప్రవర్తన నియమావళి ఉంటుంది, be liberal in praising and be cautious in criticism అని. పొగడ్తల్లో ఉదారంగా ఉండు, విమర్శల్లో జాగ్రత్తగా ఉండు అని. అదే గరికపాటి వారు చెప్తూ ఉంటుంటారు ఎప్పుడు కూడా, మంచి ఉంటే మైకులో చెప్పు, చెడ్డుంటే చెవిలో చెప్పు అంటాడు ఆయన. మనం రివర్స్లో చేస్తాం. మంచి చెప్పుతే ఈరోజు ఏంటంటే మా శ్రీనివాస్ గారి గురించి చెప్తే నాకంటే గొప్పోడు అనుకుంటారేమని చెప్పి మంచి చెప్పడానికి ప్రయత్నం చేయను. ఆయన చిన్న పొరపాటు చేస్తే శ్రీనివాస్ గారు చూసారు ఎలా చేశారు అని చెప్పి దాన్ని 10 మందికి చెప్తుంటాం. సో దానికోసం లయనిజం అనేది ఏంటంటే ఈ డైరెక్టర్లు ఉంటాయి, కాన్స్టిట్యూషన్, ప్రోటోకాల్ ఇవన్నీ కూడా ఉంటాయి. చూడండి, విజన్ స్టేట్మెంట్ ఏంటి, మిషన్ స్టేట్మెంట్ ఏంటి, ఇదంతా కూడా. ఇదే నేను ఏంటంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్ కింద చూస్తూ ఉంటాను నేను. కానీ మనం ఇది వచ్చిన తర్వాత ఇది ఎప్పుడు చూడం, దీంట్లో నా ఫోటో బాగుందా లేదా, కళ్ళజోడు బాగుందా లేదా ఇవే చూసుకుంటూ ఉంటుంటాం. సో అది కాదు మనకు కావాల్సింది, కంటెంట్ కావాలి తప్ప దాంట్లో ఎంత కలర్ ఉంది మనకు అనవసరం అది. సో ఆ విధంగా ఈ లయనిజంలోకి మనం వచ్చిన తర్వాత అనేక మంది డైరెక్టర్స్ ద్వారా మనం ఏంటి అద్భుతాలు సృష్టించే అవకాశం మనకు వస్తుంది. ఇక సినిమాటోగ్రఫీ ఎవరు అంటే అక్కడ కూడా మళ్ళీ మీరు శాంతన్ కుమార్ ఎట్లాంటి వాళ్ళు తీసుకోవచ్చు, కానీ అదేం కాదు. అక్కడ ఆ సినిమాటోగ్రఫీ ఎలాగంటే ఫోటోగ్రఫీ ఎలా ఉండాలి అనుకుంటే ప్రతిదీ మీరు ఇక్కడ ఫోకస్ చేస్తుండాలి ఆ కెమెరాని.
ఆ కెమెరాను ఫోకస్ చేసినప్పుడు ఒక మంచి పుస్తకం చదివినప్పుడు దాన్ని ఫోకస్ చేయాలి, ఒక మంచి స్పీకర్ ఉంటే దాన్ని ఫోకస్ చేయాలి. అదేవిధంగా చాలామందికి నేను అడ్వైజ్ చేస్తుంటాను, మంచి వక్త మాటలు వినకపోయినా పర్వాలేదు కానీ చెడ్డ వక్త మాటలు మటుకు కంపల్సరీగా వినండి. ఎందుకంటే చాలామంది వీడు మాట్లాడితే బోర్రా బాబు అని బయటికి పోతుంటారు, అది చాలా పొరపాటు. అది అక్కడ మీరు ఫోకస్ చేసేది కరెక్ట్గా సినిమాటోగ్రఫీ లాగా కరెక్ట్ ఫోకసింగ్ చేస్తే వీడు ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టి, వీడు చెడ్డ వక్త అంటున్నాడు కాబట్టి ఇట్లా మాట్లాడకుండా మనం బాగా మాట్లాడుకోవాలని చెప్పి వాడు చూసి నేర్చుకోవడానికి అవకాశం వస్తుంది. వాడే బెస్ట్ గురువు మనకి. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారినో గరికపాటి వారిని చూసినా మనం నేర్చుకునేది ఏముండదు, ఎందుకంటే వాళ్ళ మనం మాట్లాడలేము. బోరు కొట్టిస్తున్నట్టు అంటే వాళ్ళతో ఓహో వీడు ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టి మనం ఇది మాట్లాడకూడదు. నా స్పీచెస్ కూడా ఇప్పటికీ నేను రికార్డ్ చేసుకున్నాను, దానికోసం చూసుకుంటున్నాను. చూసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను వింటాను ఎప్పుడో లేజర్గా ఉన్నప్పుడు, దాంట్లో నేను రిపీటెడ్గా మాట్లాడానా, ఎక్కడైనా బోర్ కొట్టించానా, లేకపోతే పాజిటివ్ కరెక్ట్గా ఇచ్చానా లేదా అని. ఈ మధ్యన ఒక చోట నేను మాట్లాడుతుంటే నా మటుకు నాకే సిగ్గేసింది. ఒక ఇంగ్లీష్లో ఒక చోట మాట్లాడుతుంటే సో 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 అంటాను చాలా చోట్ల. సో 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 అంటే డెఫినెట్గా కౌంట్ చేస్తూ ఉంటాడు కిందోడు. సో ఆ కొరియోగ్రఫీ ఆ విధంగా తీసుకోవడానికి లయనిజం అనేది గొప్ప వేదిక. నెక్స్ట్ ఇంక పోయిన తర్వాత కొరియోగ్రఫీ స్టెప్స్, ఆ మ్యూజిక్ మనకు అదే కదా బెస్ట్ కొరియోగ్రాఫర్ అని చూస్తుంటాం సాధారణంగా. ఆ కొరియోగ్రఫీ కూడా అంటే లయనిజంలో ఇక్కడ ఇప్పుడు లేటెస్ట్ సినిమాలు లేటెస్ట్ వచ్చిన తర్వాత డ్యాన్స్ ఎక్కడ చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో మనకు తెలియట్లేదు. పూర్వకాలంలో మా తరం అంతా కూడా ఏంటంటే కొరియోగ్రఫీ సినిమాకి వెళ్తుంటే ఎన్ని డ్రెస్సులు మార్చారు, ఎన్ని స్టెప్లు వేశారు, ఏ స్టెప్ ఎలాగేశారు, ఎన్ని కౌంట్ చేసుకుంటూ కూర్చునేవాళ్ళు. మా మూర్తి గారు బాగా తెలుస్తుంటారు అలాంటి, అంటే ఓల్డ్ సినిమాలు నేను బాగా పంపిస్తూ ఉంటారు మాకు. సో అక్కడ పాటలు, ఆ సాహిత్యం, వాళ్ళ స్టెప్స్, వాళ్ళ హావభావాలన్నీ అద్భుతంగా ఉండి ఆ కొరియోగ్రఫీలో. ఇప్పుడు మనకంటే హీరో ఎవరో తెలియట్లేదు, హీరోయిన్ ఎవరో తెలియట్లేదు, ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటో తెలియట్లేదు, ఆ కెమెరా ఫోకస్ ఎక్కడ చేస్తారో తెలియట్లా. కానీ లయనిజంలో మనకి ఏంటంటే అక్కడ కొరియోగ్రఫీ బ్రహ్మాండంగా ఉండాలి. ఉండాలి అంటే దానికి రెండే రెండు విధాలు ఉంటాయి. డ్రెస్సింగ్ అండ్ అడ్రస్సింగ్ అంటుంటాను నేను ఎప్పుడు కూడా. డ్రెస్సింగ్ అండ్ అడ్రస్సింగ్ అంటే ఇక్కడ నువ్వు వేసుకునే డ్రెస్సు మోస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలి. ఎందుకంటే సమాజం నిన్ను చూస్తుంది, సమాజం మనం చూస్తుంది కాబట్టి మన ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుని మనం వెళ్ళిపోతుంటే డెఫినెట్గా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. అడ్రస్సింగ్ మాట్లాడేటప్పుడు ఏంటంటే ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం, అదే పెద్దలు చెప్తుంటారు, if you are having honey on your tongue you need not have any money in your purse అంటుంటారు. ఆ నాలుక మీద కానీ ఆ మాధుర్యం ఉంటే నీ జేబులో పర్సులో డబ్బులు లేకపోయినా సరే ఆటోమేటిక్గా జీవితం నడిచిపోతుందని చెప్పి.
నెక్స్ట్ ఇంకో ఏంటంటే ఈ డ్రెస్సింగ్ అనేటప్పటికి ఒక గవర్నర్ ఉన్నారు, గవర్నర్ లేకపోతే ఆ స్థాయి ఉన్న వాళ్ళు డెఫినెట్గా మన లయనిజం ప్రోటోకాల్ చెప్తుంది సూట్ వేసుకెళ్ళాను. ఎందుకంటే అందరికీ భిన్నంగా కనపడాలి వాళ్ళు. మిగతా చోట సర్వీస్ యాక్టివిటీస్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే మనం చూసి పూజ్య భావాన్ని రావాలి తప్ప పూర్ ఒపీనియన్ క్రియేట్ కాకూడదు. అంటే అమ్మ లయనిజం అంటే ఇట్లా ఉంటారన్నమాట, ఇలా చేస్తారన్నమాట అని చెప్పి అది ఎప్పుడు కూడా ప్రొడ్యూసర్ అన్నాను కదా ఇందాక, ఆ వ్యవస్థకి ఎప్పుడు చెడ్డొచ్చే విధంగా మనం ఉండకుండా మనం మాట్లాడుతూ ఉండాలి. ఇక యాక్టర్, నటుడు ఎవరు అంటే మనమే నటులు. ఈ నటులకు ఒక్కొక్కసారి ఒక్కొక్క పాత్ర వస్తుంటుంది. అన్ని నటులకి అన్ని క్యారెక్టర్లు రాకపోవచ్చు. ఒకసారి అధ్యక్ష పాత్ర రావచ్చు, ఒకసారి ఆర్సీ పాత్ర రావచ్చు, ఒకసారి గవర్నర్ పాత్ర రావచ్చు. ఏ పాత్ర వచ్చినా ఆ పాత్రలో జీవించే ప్రయత్నం మనం చేయాలి. సో ఈ జీవించే ప్రయత్నం ఎన్ని చేసినారు మనకి ఒక ప్రొడ్యూసర్ని చూసాం, డైరెక్టర్ని చూసాం, కొరియోగ్రాఫర్ని చూసాం, అలాగే అందరినీ చూస్తున్నాం, యాక్టర్ని చూసాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత అన్నిటికన్నా హైలైట్ అయ్యేది మ్యూజిషియన్. బెస్ట్ మ్యూజిషియన్ ఎవరు ఉండాలని మనం ఏంటంటే సాధారణంగా మ్యూజిషియన్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఏం చేస్తుంటే ఏ రాజు కీరవాణో లేకపోతే ఎవరో ఒకరు చెప్తుంటాం. కానీ దీని గురించి ఏంటంటే 203 దేశాల్లో ఒక సర్వే నిర్వహించారు, మనిషి ఇష్టపడే బెస్ట్ మ్యూజిక్ ఏంటి అని చెప్పి. నేను చాలా సందర్భాల్లో మా స్కూల్లోని లేదా కాలేజీలోని కూడా చాలామందిని అడుగుతుంటుంటాను, ఆ మ్యూజిషియన్ ఎవరు ఏంటంటే మనం ఏం చేస్తాం, ఏదో సంతోష్ నారాయణ అని చెప్పి ఈ మధ్యన ఏదో కల్కికి వచ్చాడు ఇతను, లేకపోతే రాజు కీరవాణో ఇట్లనే చెప్తుంటాం, లేదు ఏఆర్ రెహమాన్ అని కొంతమంది చెప్పచ్చు. కానీ దీనికి భిన్నంగా ఒక అద్భుతమైన ఆన్సర్ వచ్చింది అక్కడ. బెస్ట్ మ్యూజిక్ మనిషి ఇష్టపడేది ఏంటంటే తన పేరట. తన పేరు ఎక్కడైనా సరే వింటే, సపోజ్ ఇంతమందిలో నేను ఏంటంటే నేను ఎన్ని చెప్పినా రామకృష్ణ గారు బాగున్నారా అమలాపురం ఎప్పుడు వచ్చారని చెప్పాను అనుకుంటే పులకరించిపోతాడు ఆయన. అబ్బా అంతమందిలో నా పేరు రామకృష్ణ అని చెప్పి రమేష్ గారు అన్నారు కదా అని చెప్పి ఇద్దరు ముగ్గురుతోనే చెప్పుకుంటాడు. సపోజ్ నేను కూడా వెళ్ళి ఎక్కడికైనా ఏ కలకత్తా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పలకరించి హాయ్ సార్ బాగున్నారా అని చెప్పి ఒకసారి నాకు అదే జరిగింది. మేమేదో దుబాయ్ నుంచి ఒకసారి గేట్ లీడర్గా ఉండగా దుబాయ్ నుంచి వచ్చి బాంబే ఎయిర్పోర్ట్లో దిగి నేను లోపలికి వస్తుంటే సార్ సార్ కరస్పాండెంట్ సార్ బాగున్నారంటే నేను కరస్పాండెంట్ దగ్గర ఎవరైనా వెనక చూస్తుంటే అక్కడ సెక్యూరిటీ అతను మా స్టూడెంట్, అతను పరిచయం చేసుకుని నా బ్యాగ్ పెట్టుకుని వస్తుంటే ఆ కరస్పాండెంట్గా నన్ను పిలిచి చేస్తున్నప్పుడు ఏంటంటే ఆ పిలుపు అక్కడ చేసిన లీడర్షిప్ అంతా కూడా మర్చిపోయాను. అబ్బా బాంబే ఎయిర్పోర్ట్లో కూడా నా పేరు పెట్టి కరస్పాండెంట్ అని చెప్పి ఒక ఆయన పిలిచాడు రా అని చెప్పి మనిషికి ఉండే వీక్నెస్ అది.
సో ఆ బీకెన్స్ పేరు ప్రఖ్యాతులు రావాలంటే మనం చేసే వ్యవస్థలో మనం పిలిస్తే పిలవచ్చు, పిలవకపోతే పిలవచ్చు, అది ఇమ్మెటీరియల్ అది. కానీ ఈరోజు నేను సగర్వంగా చెప్తున్నాను, రమేష్ అని చెప్పి పిలవగలిగి, రమేష్ అని చెప్పి గుర్తించగలిగే వాళ్ళు ఎంటైర్ ఆంధ్రప్రదేశే కాదు, ఇండియాలోనే కాదు, విదేశాల్లో కానీ నాకు ఒక 10 నుంచి 13 వేల వరకు నన్ను గుర్తించి పిలవగలిగే మిత్రులు నేను ఈరోజు పొందానంటే అది నా గొప్పతనం కాదు, కేవలం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. అలాగే ఇంకొకటి కూడా ఏంటంటే 3 నిమిష అదే 2 నిమిషంన్నర ఆ లయన్స్ ప్రేయర్ చదవలేక మేనేజ్ చేసిన నేను ఈరోజు టైం చూసుకుని మాట్లాడగలుగుతున్నాను, మాట్లాడవలసి వస్తుంది, ఒక్కొక్కసారి ఎక్కువైపోతున్నామని భయపడపడుతున్నా అంటే ఈ భావ వ్యక్తీకరణ అంతా కేవలం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ తప్ప నా గొప్పతనం కాదు. అలాగే మీ అందరికీ చాలామంది చాలా సందర్భాలు చెప్తుంటారు, కొన్ని కొన్ని డ్రీమ్స్ ఉంటుంటాయి కొంతమందికి, ఆ డ్రీమ్స్ నెరవేరకపోవచ్చు, అంటే బియాండ్ our limits. Suppose ఏంటంటే నేను ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కలవాలని చెప్పి డ్రీమ్ అంటే అది అవుద్దో అవుద్దో చెప్పలేము. అట్లాగే నాకున్న పెద్ద కోరిక డ్రీమ్ ఏంటంటే వివేకానందుడి తర్వాత నేను ఎప్పుడు అనుకునేవాడిని అబ్దుల్ కలాం గారిని ఎప్పుడన్నా చూడాలి, అబ్దుల్ కలాం గారిని ఎప్పుడన్నా చూడాలి అని. అది దుస్సాధ్యం, కానీ ఎక్కడైనా కుదురుతేమో అని అనుకునేవాడిని నేను. కానీ నేను కౌన్సిల్ చైర్మన్గా 2012-13 నేను చేస్తున్నప్పుడు లీడ్ ఇండియా ప్రోగ్రామ్ లాల్ బహదూర్ స్టేడియంలో ఒక 25,000 మంది స్టూడెంట్స్తో ఒక పెద్ద లీడ్ ఇండియా ప్రోగ్రామ్ పెట్టారు. అది Lions Clubs International and Lead India ఇద్దరు కలిసి కంబైన్డ్గా చేయడం. ఆ చేసేటప్పుడు వచ్చినప్పుడు అక్కడ చోడి శ్రీనివాసరావు గారు ఈరోజు ఎలా కూర్చున్నారు ఆ విధంగా నేను ఏంటంటే మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్గా నేను ఆ మీటింగ్ ప్రెసైడ్ చేస్తున్నాను ఒక 25,000 మంది స్టూడెంట్స్ తోటి. నా కుడి పక్కన కూర్చున్న చీఫ్ గెస్ట్, ఈరోజు నేను కూర్చున్న స్థానంలో నా కుడి పక్కన కూర్చున్న చీఫ్ గెస్ట్ ఎవరంటే సాక్షాత్తు అబ్దుల్ కలాం గారు. అసలు చూస్తామా చూడలేమా అనుకున్నాం, అలాంటిది నా పక్కన ఆయన కూర్చుంటే మధ్య మధ్యలో గిల్లుకునేవాడు ఇలాగా, నేనైనా అబ్దుల్ కలాం గారి పక్కనే కూర్చున్నానా అని చెప్పి. అది అయిన తర్వాత ఆయన మళ్ళీ మాట్లాడుతూ what is your name అన్నాడు ఆయన. మళ్ళీ గిల్లుకున్నాను, ఆయన నాతోనే మాట్లాడుతున్నారా అని. డివిఎస్ రాజు అన్నాను. Are you from Bhimavaram? చూడు మహానుభావుడు, are you from Bhimavaram అన్నాడు ఆయన. No sir, I'm from East Godavari అని. అంటే డాక్టర్ సోమరాజు నీకు తెలుసా అని అడిగాడు. Do you know doctor Somaraju అని అడిగాడు. అంటే తెలియదండి అన్న. అంటే సోమరాజు ఆయన కలిపి స్టంట్స్, చీపెస్ట్ స్టంట్స్ తయారు చేశారు. చేసినప్పుడు ఆయన ఏంటంటే సోమరాజు గారు భీమవరం తీసుకొచ్చారట. భీమవరంలో ఎవరో మాటల్లో అన్నట్టు ఇక్కడ అంతా రాజులే ఉంటారు అని చెప్పి, కాబట్టి నా డివిఎస్ రాజు అన్నాను కాబట్టి భీమవరం ఏమో అనుకున్నాను. చూడు మహానుభావుడు, అంత స్థాయి మనిషి ఒకసారి భీమవరం రావడం, అక్కడ రాజులు ఎక్కువ ఉన్నారు అనుకోవడం ఇదంతా కూడా. తర్వాత ఆయన ఎలా మాట్లాడుతుంటే నేను చూశాను, ఆ వెనకాల నిలబడ్డప్పుడు రాష్ట్రం దగ్గరలో ఉంది, ఆయన బ్లేజర్ అంతా కూడా ఏంటంటే నలిగిపోయి మామూలు తెల్లతరంతో కుట్టేసింది కింద మడత, ఆ ప్యాంటు కూడా అలాగే ఉన్నాయి. అప్పుడు అనుకున్నాను, రాష్ట్రపతి చేస్తున్న మనిషి ఇట్లాగేటి డ్రెస్సింగ్ ఏంటి ఇదంతా అనుకున్నాను. కానీ చనిపోయిన తర్వాత ఆ న్యూస్ పేపర్లో చూసాను, ఆయన మొత్తం ఆస్తి 3 బ్లేజర్లు, 5 చొక్కాలు, 4 ప్యాంట్లు అన్నట. అదే ఆయన బట్టలు. మిగతావన్నీ పుస్తకాలు ఉన్నాయి. అప్పుడు అనుకున్నాను, మహానుభావుడు ఎలాగుంటారు, ఎంత సింపుల్గా ఉంటారు ఇదంతా అని చెప్పి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆయన ఒక పుస్తకం మీద ఆయన సంతకం పెట్టి, Raju, whenever you are having any time you just go through this book అని చెప్పి ఆ పుస్తకం ఇచ్చాడు ఆయన. ఆయన మరణించిన తర్వాత నాకు ఆ పుస్తకం ఎక్కడ ఉందా అని చెప్పి కంగారు కంగారు అనమాట తీసి లోపల ఎక్కడో సేఫ్గా పెట్టాం. మనం ఎప్పుడు అంతే కదా, బాగా జాగ్రత్తగా ఉంచాలని ఎక్కడో పెట్టేస్తూ ఉంటాం, అది ఎక్కడ పెట్టామో మర్చిపోతుంటాం. అది మనకున్న దౌర్భాగ్యం. మొత్తం మీద ఆ టెన్షన్లో వెళితే ఆ పుస్తకం దొరికింది. జీవితంలో నాకు అత్యంతమైన అపురూపమైన ఆ మొమెంట్ ఏమైనా ఉందంటే ఆయన సంతకం పెట్టి స్వహస్తాలతో ఇచ్చిన ఆ పుస్తకం. అది కూడా కేవలం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ తప్ప నా ఆస్తిపాస్తులు తెలివితేటల వల్ల రాలేదు. సో అట్లాంటి ఒక మహత్తరమైన వేదిక మీదకి ఈ రోజున మా శ్రీనివాస్ గారి ద్వారా వచ్చిన సభ్యులందరినీ కూడా నేను కోరుతున్నాను, ఈ లయనిజంలోకి వచ్చింది ఏంటి ఆషామాషిగా తీసుకోకండి. ఏదో టైం పాస్ కోసం 10 మందితో కబుర్లు చెప్పుకోవడం కోసం వాటి కోసం కాదు. లయనిజం అనేది ఒక మహత్తరమైన దేవాలయం. ఇది ఈ దేవాలయంలో అనేక మంది ఉంటూ ఉంటారు. గుడికి వెళ్ళిన వాళ్ళంతా కూడా ఏంటంటే భక్తులు కాలేకపోవచ్చు. అట్లాగే ఏదో విధి తోటలో పూసిన పువ్వులన్నీ కూడా ఏంటంటే గుడికి చేరవని చెప్పినట్లుగానే కొద్దిపాటి మంది చేరుతూ ఉంటారు. ఆ కొద్దిపాటి మంది చేరాలంటే డెఫినెట్గా దీంట్లో కూడా అవాంతరాలు ఉంటుంటాయి. అవాంతరాలు అంటే రకరకాల వ్యక్తులు మనం దాటుతూ ఉండాలి కాబట్టి భిన్నాభిప్రాయాలు వస్తుంటాయి. ఏ అభిప్రాయం ఏది ఎలాగున్నా సరే కేవలం లయనిజంలో మనం సంస్కరించబడాలంటే నువ్వు ముందడుగు వేసుకుంటూనే పోతుండాలి. దానికోసం ఈ రోజు రావడం ఏదో బాగోదని మళ్ళీ ఎవరో చెప్పారండి, లేదంటే ఏదో బిజినెస్ అయిపోతుంది. చాలామంది అది చెప్తుంటారు, నువ్వు ఎల్ఐసి ఏజెంట్ లయనిజంలో వచ్చే బ్రహ్మాండంగా బిజినెస్ అయిపోతుంది, నువ్వేనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావా, దా వచ్చి ఇక్కడికి వస్తే చాలామంది కొనేస్తారని. ఇక్కడికి వస్తాడు, చూస్తాడు, ఇక్కడ ఎవరో ఇక్కడ కూడా ఆల్రెడీ ఎల్ఐసి ఏజెంట్ ఉంటారు, రియల్ ఎస్టేట్ ఉంటారు, వీడు చెప్పింది ఉంటుంది అని చెప్పి రష్ అయిపోతూ ఉంటాడు. లేదు నీకు బ్రహ్మాండమైన పరిచయాలు ఉంటాయి, ఇది ఇది రెండు అంటారు, నిజంగా వస్తుంటారు. దానికోసం కాదు, నేను చాలామంది చాలా వర్క్షాప్లో అదే అడుగుతుంటాను, లయనిజంలో మీరు ఎందుకు జాయిన్ అవ్వాలంటే చాలామంది చెప్తుంటారు సేవ చేయడం కోసం వచ్చానని. మనం లేకపోతే సేవ చేయరా, సమాజం మన కోసం చూడలేదు, చేసే వాళ్ళు చేస్తూనే ఉంటుంటారు. అలాగే కొంతమంది అంటారు లయనిజం ఉద్ధరించడం కోసం అంటారు. లయనిజాన్ని మనం ఉద్ధరించక్కర్లేదు, మనం పుట్టక ముందు ఉంది, మనం చచ్చిపోయిన తర్వాత కూడా ఉంటుంది. అది ఒక స్రవంతి, అందులో మనం ఏంటంటే కేవలం స్వేద తీర్చుకునే బాటసార్లు మాత్రమే. మీరు ఎందుకు వస్తున్నారండి అంటే సౌభ్రాతృత్వం కోసం. సౌభ్రాతృత్వం వస్తే లయనిజంలోకి వచ్చిన తర్వాత ఎందుకు కొట్టుకుంటున్నాం? ఇక్కడ కూడా క్యాష్ ఫీలింగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా ఎలక్షన్లు వస్తుంటే రకరకాల ప్రాబ్లమ్స్ మనం చూస్తున్నాం కదా. మరి ఇవన్నీ ఎందుకు వస్తున్నా అంటే అదే ఈ మధ్యన కూడా గరికి కూడా చాలా చక్కగా చెప్పారు ఆయన. ఈ మధ్యన రింగ్ టోన్ పెట్టుకుంటున్నారు ఫ్యాషన్ అయ్యి, కానీ అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని పాట పెట్టుకుంటున్నారు. అది చూసినప్పుడు ప్రతిసారి నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అంటే అది ఎప్పుడు అందరూ బాగోరు, ఎందుకంటే నువ్వు దాంట్లో ఉన్నావు కాబట్టి. కాబట్టి అందరూ బాగుండాలంటే నువ్వు ముందు నువ్వు మారాలి, నువ్వు మారితే మిగతా వాళ్ళంతా బాగుంటారు. చూడండి ఎంత లాజిక్ చెప్పాడు ఆయన.
మనం అదే అంటుంటాం, సమాజం పాడైపోయింది, సమాజం పాడైపోయింది, మార్చాలి మార్చాలంటారు. ముందు నువ్వు మారితే సమాజం బాగుంటుంది. సమాజం పాడైపోయిందంటే పాడులో నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నువ్వు కూడా పాడైన వాడే. దానికోసం అంటుంటారు, నిన్ను నువ్వు సంస్కరించుకుని నువ్వు తగ్గించుకుంటే ఈ సమాజంలో ఒక ఈడియట్ తగ్గాడని చెప్పి సగర్వంగా చెప్పొచ్చు అని చెప్పి. సో దానికోసం నేను ఎప్పుడు చెప్తున్నాను, నేను లయనిజంలోకి వచ్చింది సమాజాన్ని ఉద్ధరించడం కోసం కాదు, లయనిజంలోకి వచ్చింది సేవ చేయడం కోసం కాదు, లయనిజంలోకి వచ్చింది కేవలం నన్ను నేను ఉద్ధరించడం కోసం అని. అంటే self help is the best help అని చెప్పి మాకు 7th క్లాస్లో 8th క్లాస్లో చదివితే నాకు అర్థమైంది కాదు. లయనిజంలోకి వచ్చిన తర్వాత అర్థమైంది, self help is the best help. నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నిన్ను నువ్వు మార్చుకో, నిన్ను నువ్వు మార్చుకుంటే నిన్ను చూసి 10 మంది మారుతారు. రాముడు ఎప్పుడు కూడా నువ్వు మారు నువ్వు మారు అని చెప్పలేదు, ఆయన చేసుకుంటా పోయాడు అంతే. రాముడిని ఒక లీడర్ కింద తీసుకోండి. సో ఆ చేసుకుంటూ పోయిన ప్రతిదీ కూడా ధర్మాన్ని ఆచరిస్తూ పోయాడు ఆయన. ఆచరిస్తూ పోయాడు కాబట్టి రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు ఆయన. ఒక అవతార పురుషుడి కింద అయ్యాడు. సో లయనిజంలోకి వచ్చిన తర్వాత నువ్వు అందరినీ సంస్కరించడానికి ప్రయత్నం చేయకు, నిన్ను నువ్వు సంస్కరించుకోవడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఎలా మాట్లాడాలో నేర్చుకో, నువ్వు ఎలా ప్రవర్తించాలో నేర్చుకో, నువ్వు ఎలా చిరునవ్వుతో ఎదురువాళ్ళని ఆకర్షించుకోవాలో నేర్చుకో. ఇవన్నీ చేయడానికి కేవలం మనం కలెక్ట్ చేసేది $48. ఒక శివగార ఒక వర్క్షాప్కి వెళ్ళాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయలు వసూలు చేస్తాడు ఆయన, 2 రోజులకు 3 రోజులకు. లేదు పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్ వెళ్ళాలంటే మీకు ఏంటంటే 10,000 మినిమం ఛార్జ్ చేస్తుంటారు. కానీ ఇక్కడ ఎంత ఉదారంగానో $48 డిస్ట్రిక్ట్ చేసి ఇవన్నీ కలిపితే ఒక 6,000 రూపాయలు, 6,500 రూపాయలు సంవత్సరానికి నువ్వు చెల్లిస్తే అద్భుతమైన వేదిక ఇక్కడ నీకు అందిస్తుంది, భావ వ్యక్తీకరణ ఇస్తుంది, ఇంతమంది సభ్యులు మనతో కలిసే ఆ సౌభ్రతత్వాన్ని పెంచుతుంది, నెక్స్ట్ బెస్ట్ మ్యూజిక్ వినడానికి అవకాశం వస్తుంది. సో ఇట్లాంటి దాంట్లో మనకు ఉన్నప్పుడు ఏంటంటే దానిని జాగ్రత్తగా తీసుకోవాలి. అదే అంటుంటాను, లయనిజం అనేది అంటే ఒక షార్ప్ బ్లేడ్ ఇది. ఇది అవసరమైతే సర్జరీ చేసి ఒక లైఫ్ ఇవ్వచ్చు, లేదు అనుకుంటే ఒక పాకెట్ కట్ చేసి ఎదర వ్యక్తి హాని చేయొచ్చు. సో అది ఏం చేస్తామనేది మన చేతుల్లో ఉంది. సో ఆ విధంగా మీ అందరినీ కోరేది అంటే కొత్త సభ్యుల్ని పాత సభ్యుల్ని అందరినీ కూడా కోరేది, ఎప్పుడు కూడా లయనిజాన్ని తేలికగా చూడకండి. మన లయనిజంలో చాలామంది అదొక ఫ్యాషన్ అయిపోయింది, ఏమీ లేదండి, ఇదంతా అది అండి, అది అంతా అన్నారు. లయనిజం ఎప్పుడు కూడా అది ఎదుగుతూనే వచ్చింది. మా రోజుల్లో కేవలం విజన్ ట్రీట్మెంట్, విజన్ లేదంటే పోలియో డ్రాప్స్ ఇట్లాంటివి చేసుకుంటూ పలకా బలపాలు ఇచ్చే స్టేజ్ నుంచి ఈ రోజున కోట్ల రూపాయలు వెచ్చించి క్యాన్సర్ హాస్పిటల్ కట్టే స్టేజ్కి లయనిజం వచ్చింది. అలాగే ఎక్కడ ఉన్నా సరే 214 దేశాల్లో సుమారు అంటే where there is a need there is a lion అన్న స్థాయికి లయనిజం వచ్చింది. వ్యవస్థ పెరిగింది. వ్యవస్థ పెరిగిన స్థాయిలో మనం కూడా పెరగాలంటే మన యొక్క ఆలోచన సరళి మారాలి. యాటిట్యూడ్ అంటుంటారు దాన్నే.
దానికోసం ఒక దృష్టాంతాన్ని కూడా నేను చెప్తుంటాను, అది చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఒక అద్భుతమైన యాటిట్యూడ్ ఎలా ఉండాలి అనుకున్నప్పుడు ఒక స్లమ్ ఏరియాలోకి ఒక వ్యక్తి BMW కార్లను తీసుకెళ్ళేట. అక్కడికి అంబాసిడర్ కార్లు, మారుతి 800 అలాంటి కార్లే రావు, అలాంటి స్లమ్ ఏరియా అది. కానీ రియల్ ఎస్టేట్ అక్కడ బాగుంటుంది. మాకు కూడా ఇప్పుడు అంతే కదా, మా పిఠాపురం పక్కన ఒక చిన్న పొంతలో ఉండే ఒక ఇల్లు నిన్న మొన్నటి వరకు ఎవడు అడిగేవాడు కాదు. పవన్ కళ్యాణ్ గారు అక్కడ 3 ఎకరాలు కొంటే ఇప్పుడు 3.5 కోట్లు అయిపోయింది. సో ఆ విధంగా ఏమైందంటే ఆ స్లమ్ ఏరియాలోకి ఏదో ఒక పుకారు వచ్చి ఒక ఆయన వచ్చాడు BMW car వేసుకుని. వచ్చేసరికి ఒక కుర్రగాడు అక్కడికి వచ్చి ఆ కారు అంతా చూసి అద్దం మీద ఇలా చేతులేసి లోపల చూస్తున్నట్టు ఎలాగుందని, అంటే ఎప్పుడు చూడలేదు అలాంటి కారు. ఈ లోపల ఆ కారు ఓనర్ వచ్చాడు. మన ఐపీడీజీ సూర్యనారాయణ గారు అంటాడు ఆ కారు ఓనరు కాస్త దయార్థ హృదయుడు. నడుచుకుంటూ వస్తుంటే కుర్రవాడు అంటే పారిపోతున్నాడు అక్కడి నుంచి. చొక్కా చిరిగిపోయింది, నిక్కర కూడా కన్నాలనే, చింపిరి జుట్టు, స్లమ్ ఏరియాలో వాడు కదా. వెంటనే పారిపోతున్నాం ఎందుకు అన్నాడు. అంటే కొడతారేమని భయం వేసిందండి, చేతులు వేసాను కదా డాగులు పడి అంటాడు. కొట్టలే కారు ఎక్కుతావా అంటాడు. మహానంద పడిపోతాడు. ఎక్కుతాను సార్ అంటాడు. సో అక్కడ స్లమ్ ఏరియా నుంచి పైకి వస్తాడు. హైవే మీదకి వచ్చిన తర్వాత జామ్ జామ్ అంటూ ఒక 140-150 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది కారు. వెంటనే దయార్థ కదా కారు డ్రైవ్ చేసి అతను, డ్రైవ్ చేస్తావేటి అని అడిగేట కుర్రవాడిని. కుర్రవాడు నవ్వేట, జోక్ చేయకండి సార్, జీవితంలో మొట్టమొదటిసారి నేను కారు ఎక్కితే నేను ఎలా డ్రైవ్ చేస్తాను సార్ అన్నట. ఎప్పుడైతే చనువిచ్చాడో కుర్రవాడికి కూడా కాస్త ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చి అన్నట్ట, ఈ కారు ఎంత ఉంటుంది సార్ అని అడిగేట. వెంటనే డ్రైవ్ చేసి ఆయన అన్నట, నాకు తెలీదు, మొన్నే నా బర్త్డే అయితే మా అన్నయ్య నాకు గిఫ్ట్గా ఇచ్చాడు అన్నట. వెంటనే కుర్రవాడు, అబ్బా ఎంత అదృష్టవంతులండి అన్నట. ఈ వానరు అడిగేట, ఏ నీకు కూడా అలాంటి అన్నయ్య ఉండాలని కోరుకుంటున్నావా అన్నట. కుర్రవాడు ఒక అద్భుతమైన సమాధానం చెప్తాడు, లేదు సార్, నేను కూడా నా తమ్ముడికి ఇలాంటి కారు కొనేవారు అన్నగా మారాలనుకుంటున్నాను సార్. That is attitude. లయనిజంలో కూడా వచ్చి దేహి దేహి అని అడుక్కోవడం కదా, మనం ఇచ్చేవాళ్ళగా ఉండాలి. సో లయనిజంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా అంటే నేను ఆ అన్నగా ఉంటాను తప్ప తమ్ముడి కింద ఉండే విధంగా ఉండకూడదు. ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది. చిరిగిపోయిన జుట్టు, చిరిగిపోయిన చొక్కా, నిగ్గరతో ఉన్నవాడు కూడా దేహి దేహి అని అడగకుండా నేను అలా ఉంటాను అన్నాడు. అది యాటిట్యూడ్. సో ఇట్లాంటివన్నీ ఎక్కడ నేర్చుకుంటాం అంటే మనకి కేవలం ఈ లయనిజంలో నేర్చుకుంటాం. ఎక్కడికి వచ్చే వరకు మనం అనుకుంటాం నేను కోటీశ్వరుని ఇది ఇది అని చెప్పి. ఈ మధ్యనే ఒక చోట చదివాను నేను, భోజరాజు కథ కూడా అద్భుతమైన కథ అది. భోజరాజు సంస్థానంలో ఒకసారి అడిగేట, అది ఏంటంటే ఆ కైలాసానికి ఎవరు, మోక్షానికి ఎవరు పోవచ్చు అని చెప్పేట. మోక్షానికి ఎవరు పోతారంటే వెంటనే ఒకటి లేచి అన్నట, కాస్త క్రతువులు చేసేవాళ్ళు మోక్షానికి పోతారండి అన్నట. భోజరాజు చూసి ఓకే అన్నాడు. సత్సంగం చేసేవాళ్ళు వెళ్తారని అని చెప్పి ఇంకొకటి అన్నట, ఓకే అని. లేదంటే మంచి మంచి జ్ఞానాన్ని సంపాదించిన వాళ్ళు వెళ్తారని అన్నట, ఓకే అని. అందరూ చెప్తున్నారు తప్ప కాళిదాస్ చెప్పట్లా. అప్పుడు భోజరాజు అంటే కాళిదాసు అంక చూసి కాళిదాసుని అంటారు, చెప్పవయ్యా మోక్షానికి ఎవరు పోతారు అన్నట. వెంటనే కాళిదాసు అంటే నేను పోతే పోవచ్చండి అన్నట. వెంటనే సభలో ఉన్న వాళ్ళందరికీ కాస్త దెబ్బతిన్నారు వాళ్ళు. వీడికి అది పెద్ద అహంభావం, వీడికి ఒకడికి మనం అంతా ఏంటంటే క్రతువులు అంటున్నాం, మోక్షం అంటే వీడు పోతాను వీడు చెప్తున్నాడు అంటే. భోజరాజుకు కూడా అనుమానం వచ్చింది, ఏంటి నువ్వు చెప్పింది అన్నట్టు. నేను పోతే పోవచ్చు కదా అన్నావు సార్ అన్నాడు. అంత కాన్ఫిడెంట్గా నువ్వు ఎలా చెప్తున్నావు? నేను చెప్పింది మీరు సరిగ్గా వినలేదు సార్ అన్నట్ట. ఏంటి నువ్వు చెప్పింది? నేను పోతే పోవచ్చు అంటే నేను అన్నది పోతే అప్పుడు మోక్షానికి పోవచ్చు సార్ అంటే నేను అన్న ఆ భావం పోతే. సో లయనిజంలోకి వచ్చిన తర్వాత నేను నుంచి we serve అనుకుంటే మనకు తెలుస్తుంది తప్ప I serve అనేది ఎప్పుడు లయనిజం ఉండదు. అది లయనిజం అంటే గొప్పతనం. సో ఆ విధంగా ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరితో మాట్లాడేటప్పుడైనా సరే ఏమో అతని స్థాయి ఏంటో మనకు తెలియదు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు, అతని జ్ఞానం ఏంటో మనకు తెలియదు. సో దానికోసం ఎప్పుడు కూడా అంటే ఇట్లాంటి అద్భుతమైన అనేక సంఘాల త్రివేణి సంఘం లాంటిది ఈ లయనిజం. కాబట్టి ఈ లయనిజంలో వచ్చిన కొత్త సభ్యులను అట్లాగే పాత సభ్యులను కూడా ఒకసారి పునరంకితం అవ్వమని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు అసలు కార్యక్రమంలోకి వెళ్దాం.